Hi everyone, welcome to Balu IQ online classes. ఈ వీడియోలో మనం డిస్కస్ చేయబోయే టాపిక్ ఏంటండి అంటే డైలీ కరెంట్ అఫైర్స్లో కొన్ని ఇంపార్టెంట్ ఎంసీక్యూస్ని డిస్కస్ చేసుకుందామండి. సో మరి ఈ రోజు ఎంసీక్యూస్ వచ్చేసి మనకి 26th, 27, 28 జూలైకి సంబంధించినటువంటి Current affairs MCQs అనమాట. మరి మీరు కనుక ఫస్ట్ టైం మన Balu IQ ఛానల్ని విజిట్ చేస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. అలాగే మీరు కనుక ఇప్పటిదాకా మన Balu IQ యాప్ని డౌన్లోడ్ చేసుకోకపోతే గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్ళి Balu IQ అని సెర్చ్ చేస్తే మీరు మన యాప్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. కింద డిస్క్రిప్షన్ లింక్ ఉంది, ఇందులో మీకు Current affairs అవ్వచ్చు, బిట్ బ్యాంక్స్ అవ్వచ్చు, పీడిఎఫ్లు అవ్వచ్చు, full fledged video classes history, polity, geography, economy and అలాగే జనరల్ సైన్స్, మెంటల్ ఎబిలిటీతో పాటుగా ఈ మధ్యన మనం ఏపీ ఎండోమెంట్కి సంబంధించినటువంటి ఫుల్ కోర్స్ లాంచ్ చేయడం జరిగిందండి. అందులో మీకు పేపర్ 1 అండ్ పేపర్ 2 కూడా అవైలబుల్ ఉన్నాయి. పేపర్ 2 కూడా ఎక్స్క్లూజివ్గా అవైలబుల్ ఉందన్నమాట, Hindu philosophy and temple system అనేది. సో ఎవరైనా తీసుకోవాలనుకుంటే తీసుకోవచ్చు, డిస్క్రిప్షన్ లింక్ ద్వారా యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. మరి ఫస్ట్ క్వశ్చన్ చూద్దాం. ఓకే, మార్టిన్ లూథర్ కింగ్ జూనియర్పై FBI సేకరించిన రహస్య పత్రాలను ఎప్పుడు ప్రజలకు బహిర్గతం చేశారంట? So Martin Luther King junior, senior ఇద్దరు ఉంటారనమాట. ఈయన జూనియర్ ఎవరైతే ఉన్నారో 1968లో చంపేశారనమాట ఇతన్ని ఏప్రిల్లోని. మరి ఈయనకి సంబంధించిన ఫైల్స్ అనమాట 1977 నుంచి కోర్టు యొక్క ఆదేశాల మేరకు అనమాట దాన్ని సీక్రెట్గా ఉంచారండి. బట్ రీసెంట్గా అనమాట దాన్ని బహిర్గతం చేశారు. అయితే మరి దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ మనకి లేటెస్ట్గా న్యూస్లోకి వచ్చింది. 1977, 2024, 1968, 1999 అండి, 2024 అండి. యాక్చువల్ 2024లో వీటిని బహిర్గతం చేశారు ట్రంప్ గవర్నమెంటే. ఈ రహస్య పత్రాలను ట్రంప్ యంత్రాంగం పరిశీలన కోసం 2024లో బహిర్గతం చేసింది. ఇవి 1977 నుంచి కోర్టు యొక్క ఆదేశాల మేరకు దీన్ని సీక్రెట్గా ఉంచడం జరిగింది అనమాట. ఇది పబ్లిక్ ప్లాట్ఫామ్లో పెట్టారండి. ఈ పబ్లిక్ ప్లాట్ఫామ్లో వాళ్ళకు ఉన్నటువంటి సందేహాలను నివృత్తి కూడా చేసుకోవచ్చు అనమాట. దీనికి సంబంధించి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఎమోషనల్ అయ్యారు. ఎవరైతే మార్టిన్ లూథర్ కింగ్ జూనియర్ ఉన్నారో వాళ్ళ ఇది కూడా అమెరికాలో నల్లజాతి హక్కుల కోసం పోరాడి 1968లో ఒక జాతి అహంకారి తోటాకు బలైనటువంటి లూథర్ కింగ్ జూనియర్ను ఆనాడు అమెరికా దర్యాప్తు సంస్థ నిఘాకు సంబంధించిన అధికారిక రికార్డులను ట్రంప్ యంత్రాంగం పరిశీలన కోసం బహిరంగం చేసింది. సుమారు ఎన్ని పేజీలు ఉన్నాయంట? దాదాపు 2.4 లక్షల పేజీలు కలిగిన ఈ సమాచారాన్ని 1977 నుంచి కోర్టు ఆదేశాల మేరకు దీన్ని సీక్రెట్గా ఉంచారు. మరి FBI సేకరించిన ఈ పత్రాలను ఆనాటి నుంచి జాతీయ ప్రాచీన పత్ర భాండాగారంలో భద్రపరిచారంట. ప్రభుత్వం యొక్క చర్యలపై మార్టిన్ లూథర్ కింగ్ జూనియర్ పిల్లలైనటువంటి మార్టిన్ 3 బెర్నిస్ సుదీర్ఘ ప్రకటన విడుదల చేశారనమాట. ఓకే, సో వాళ్ళ పిల్లలు అనమాట ఒక అనౌన్స్మెంట్ కూడా ఇవ్వడం జరిగిందనమాట. ఓకే, 57 ఏళ్ళుగా శూన్యత అనుభవిస్తున్నాం మేము, ఆయనకు సంబంధించిన రహస్య పత్రాలు విడుదల చేస్తున్నారు, ఓకే, గౌరవంతో పనిచేయాలని చెప్పేసి చెప్పడం జరిగింది. సో దాదాపు 57 ఇయర్స్ అంటే 1977 నుంచి కూడా మార్టిన్ లూథర్ కింగ్కి సంబంధించిన విషయాల్ని FBI దర్యాప్తు సంస్థ ఉంచినప్పటికీ కూడా దాన్ని అనమాట రిలీజ్ చేయలేదు. చాలా చాలా ఇంపార్టెంట్, ఇది కూడా మనకు అడిగే అవకాశం ఉంది. నెక్స్ట్ అండి, హెన్రీ పాస్పోర్ట్ సూచి 2025 ప్రకారం అత్యుత్తమ శక్తివంతమైన పాస్పోర్ట్ అనేది ఏ దేశానికి చెందిందంటే? ఇది కూడా రీసెంట్గా న్యూస్లోకి వచ్చింది మనకి. ఆప్షన్స్ చూద్దాం. జపాన్, జర్మనీ, సింగపూర్ అండ్ దక్షిణ కొరియా అండి. సింగపూర్ అండి, యాక్చువల్లీ సింగపూర్ అనేది ఓకే హెన్రీ పాస్పోర్ట్ సూచి ప్రకారం మనకి ఓకే టాప్లో ఉందన్నమాట.
మరోసారి చూస్తే సింగపూర్ అనేది 193 దేశాలకు వీసారహితంగా ప్రయాణం చేయొచ్చు అనమాట. అంటే వీసా అనేది లేకుండా 193 కంట్రీస్ తిరగవచ్చు అంట సింగపూర్ యొక్క పాస్పోర్ట్తో. ఓకేనా? మరి అలాగే నెక్స్ట్ తీసుకుంటే హెన్రీ పాస్పోర్ట్ సూచి 2025 ప్రకారం భారత్ ఏ స్థానంలో ఉంది, మరి ఎన్ని దేశాలకు మనం వెళ్ళొచ్చు అంట. మరి సింగపూర్ టాప్లో ఉంది కదా, మరి భారతదేశం ఏ స్థానంలో ఉంది అంటే మనకి ఓకే బి అండి, 77th పొజిషన్లో ఉన్నాం మనం. ఓకే, మరి ఎన్ని దేశాలకు తిరగచ్చు అంటే మనం 59 దేశాలకు తిరగచ్చు అంట. ఓకే, 77th position అనమాట. మనం 59 కంట్రీస్కి తిరగచ్చు అంట మనం. గత ఏడాది అయితే మనం 80వ ప్లేస్లో ఉన్నామండి, ప్రస్తుతానికి మనం 77వ దీనికి వచ్చామన్నమాట. మరి ప్రస్తుతం భారత్ పాస్పోర్ట్తో 59 దేశాలకు వీసా లేకుండా ప్రయాణం చేయొచ్చంట. సింగపూర్ అయితే 193 కంట్రీస్కి వెళ్ళొచ్చు. మనకి యునైటెడ్ నేషన్స్ ఆర్గనైజేషన్లో కూడా 193 కంట్రీస్ ఉన్నాయి. సింగపూర్లో పాస్పోర్ట్ కూడా 193 అనమాట. అలా కూడా గుర్తుంచుకోవచ్చు మీరు. ఇండియా తీసుకుంటే 77th position అండి, 59 కంట్రీస్కి తిరగచ్చు అనమాట. మరి సింగపూర్కి ఇంకొక స్పెషాలిటీ ఏంటి, భారతదేశంలో అత్యధిక పెట్టుబడులు పెట్టినటువంటి దేశంగా కూడా మనం ఈ మధ్య చెప్పుకున్నాం కరెంట్ అఫైర్స్లోని సింగపూర్కి టాప్ పొజిషన్ వచ్చిందని చెప్పేసి చెప్పాం మనం. ఓకే చూడండి, శక్తివంతమైన పాస్పోర్ట్ జాబితాలో భారత్ గత ఏడాదితో పోలిస్తే కొంత మెరుగుపడింది. నిరుడు 80 స్థానంలో ఉన్నటువంటిది దేశం మనం 77th పొజిషన్కి వచ్చామండి. ఇది నేను మీకు ఆల్రెడీ చెప్పేశాను. అంటే ఈ ఎక్స్ప్లెనేషన్ అనేది చూడండి ఒకసారి. వీసారహిత ఓకే ప్రయాణాలను అనుమతించే ఆధారంగా పాస్పోర్ట్ యొక్క కెపాసిటీని లెక్కిస్తారనమాట. అంటే వీసా లేకుండా ఎన్ని దేశాలకు అనమాట పాస్పోర్ట్ ఇస్తే ఆ పాస్పోర్ట్కి అంత ఇంపార్టెన్స్ అనేది పెరుగుతుంది. మన ఇండియా అనేది 59 కంట్రీస్కి వీసా లేకుండా అనుమతిస్తుంది అనమాట, ఏ దేశానికి ప్రయాణించవచ్చని. మరి ఇక్కడ సింగపూర్ టాప్లో ఉంటే ఓకే వీసా రెండో ప్లేస్లో జపాన్ ఉంది, తర్వాత సౌత్ కొరియా ఉంది. ఓకే, ఈ రెండు దేశాలతో జపాన్తో కానీ సౌత్ కొరియాతో ఒక వీసా తీసుకుంటే 190 దేశాలు తిరిగి వచ్చంట యాక్చువల్లీ. ఓకేనండి. సో మరి నెక్స్ట్ తీసుకుంటే మలేషియా, ఇండోనేషియా, మాల్దీవ్స్, థాయిలాండ్ వంటి దేశాలకి ఓకేనండి వీసా రహిత ప్రయాణాలకు అనుమతిస్తున్నాను అనమాట యాక్చువల్లీ. ఓకే రైట్. సో ఇవి చాలా చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ చూడండి, ఉత్తరప్రదేశ్లో బదయూ జిల్లా సరై పిపరియా గ్రామంలో త్రవ్వకాల్లో వెలుగు చూసిన పంచముఖ శివలింగం బయటపడినటువంటి ప్రదేశం ఎవరి యొక్క సొంత భూమి ఆస్థానంలో ఉందంట. ఓకే, ఈ మధ్య ఒక శివలింగం బయటపడింది యూపీలోని బదయా జిల్లా సరాయ్ పిపరియా గ్రామంలో అనమాట తవ్వకాలు జరిగాయి అనమాట. ఆ తవ్వకాల్లో అనమాట పంచముఖి శివలింగం. ఓకేనండి, మనం పంచముఖి ఆంజనేయ స్వామి పేరు వింటాం సాధారణంగానే, పంచముఖి శివలింగం అనేది అనమాట ఓకే బయటపడింది. ఇది ఎవరి యొక్క ఓన్ భూమిలో ఉందంట. మహంత్ పరమాత్మదాస్ మహారాజా, ధర్మేంద్ర కుమార్ సింగ్, సిప్రా పాఠక్ అండ్ బ్రహ్మదేవ్ మందిర్ ట్రస్ట్. అంటే సిప్రా పాఠక్ యొక్క అనే వాళ్ళ యొక్క సొంత భూమిలో ఉందండి అక్కడ. ఓకేనండి, నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామండి. పంచముఖ శివలింగం వెలుగు చూసిన అనంతరం సిప్రా పాఠక్ నిర్వహిస్తున్న పర్యావరణ కార్యక్రమంలో పంచతత్వ పౌద్శాల ప్రాజెక్ట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంట. ఓకే, సో ఈ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రతిరోజు మొక్కలు నాటడమా, భూ సంరక్షణపై అవగాహన చేయడమా, ప్రతి సంవత్సరం 5 లక్షల మొక్కల పంపిణీ, ఆయుర్వేద విద్యాబోధన. అంటే ప్రతి సంవత్సరం కూడా 5 లక్షల మొక్కల పంపిణీ అనేది వీళ్ళ యొక్క టార్గెట్ అనమాట.
సిప్రా పాఠక్ తన ఫౌండేషన్ ద్వారా ప్రతి సంవత్సరం కూడా 5 లక్షల మొక్కలు పంపిణీ చేయని లక్ష్యంతో పంచతత్వ పౌదుశాల అనేదాన్ని నిర్వహిస్తారనమాట. ఇది మనకి న్యూస్లోకి వచ్చే అవకాశం ఉందన్నమాట సిప్రా పాఠక్ గురించి. ఓకే చూడండి, కొలను తవ్వకంలో బయటపడిన పంచముఖి శివలింగం అండి. యూపీలోని బదయ్య జిల్లాలో ఒక దాత్ సంజ్ తహసీల్ పరిధి సరయ పిపరే గ్రామంలో మంగళవారం కొలను తవ్వుతుండగా పంచముఖి శివలింగం వచ్చింది. ఇది దాదాపు 300 సంవత్సరాల క్రితందని చెప్పేసి చెప్తారనమాట. స్థానిక బ్రహ్మదేవ మందిర పూజారి మహంత్ పరమాత్మ దాస్ అని అతను చెప్పారనమాట. 5 ముఖాల శివలింగాన్ని చూసేందుకు చుట్టుపక్కల గ్రామాలు వచ్చారు, జనాలు, ప్రజలు వచ్చారనమాట. కొలను తవ్వకం సమయంలో అక్కడే ఉన్నటువంటి నర్మదా బచావ్ ఆందోళన కార్యకర్త పర్యావరణవేత్త సిప్రా పాఠక్ మాట్లాడారనమాట. ఓకేనండి, నర్మదా బచావ్ ఆందోళనకు సంబంధించి మనం తీసుకుంటే ఓకే, ఆ ఆందోళనలో ఒక కార్యకర్త అనమాట సిప్రా పాఠక్. ఓకే, మరి తన 13 ఎకరాల స్థలంలో తామర కొలను ఏర్పాటు చేసుకోవడం కోసం తవ్వకాలు చేపట్టడం స్టార్ట్ చేశారు. ఇందులోనే పంచతత్వ పౌరుషాల పేరిట ఓకే ఈ జాగాలోనే వాళ్ళు ఏంటంటే పంచతత్వ పౌరుషాలు మనం చెప్పుకున్నాం కదా, ఏంటి ఇది మొక్కల నర్సరీ అనమాట. ఈ మొక్కల నర్సరీ అనమాట దాదాపు ఏంటంటే ప్రతి సంవత్సరం కూడా 5 లక్షల వరకు, ఓకేనండి, 5 లక్షల వరకు అనమాట మొక్కలు అనమాట పంపిణీ చేస్తారు. చాలా చాలా important. Okay right, so next question చూద్దామండి. ఆపరేషన్ సింధూర్ నుంచి పొందిన అనుభవాల ఆధారంగా బిఎస్ఎఫ్ ఏ చర్యలు తీసుకుంటున్నదంట? ఆపరేషన్ సింధూర్ చేశారు కదా మనకి పహల్గామ్ ఘటన తర్వాత ఆపరేషన్ సింధూర్ చేపట్టింది భారత ప్రభుత్వం. మరి దాని నుంచి పొందిన అనుభవాల కారణంగా బిఎస్ఎఫ్ బార్డర్ సెక్యూరిటీ ఫోర్స్ అనమాట ఎలాంటి చర్యలు తీసుకుంటుంది? సరిహద్దు భద్రత కోసం కొత్త బంకర్లు నిర్మిస్తుందా? శత్రు సైన్యంపై ప్రత్యక్ష దాడుల కోసం కమాండో దళాన్ని పంపిస్తుందా? డ్రోన్ దాడులను తిప్పికొట్టేందుకు ప్రత్యేక స్క్వాడ్రన్ ఏర్పాటు చేస్తుందా? లేదా శాంతి చర్చల కోసం పాకిస్తాన్ ప్రజలకు పంపిస్తుందంటే ఓకేనండి, డ్రోన్ దాడులు ఏవైతే జరుగుతున్నాయో మనం చూసాము ఇక్కడ ఆపరేషన్ సింధూర్ తర్వాత కూడా పాకిస్తాన్ రెచ్చిపోయిందనమాట డ్రోన్లతోని. సో అలాంటి వాటిని ఎదుర్కోవడం కోసం బిఎస్ఎఫ్ అనమాట ఇవి స్క్వాడ్రన్ అనేది ఏర్పాటు చేస్తుంది అనమాట. ఓకే చూడండి, డ్రోన్ దాడులు తిప్పుకోవడానికి స్క్వాడ్రన్ ఏర్పాటు చేస్తుంది. ఆపరేషన్ సింధూర్లో మనకి ఆపరేషన్ సింధూర్ ఏదో జరిగిందో ఓకే, సో దాని నుంచి మనం కొన్ని పాఠాలు నేర్చుకొని ఓకే తర్వాత ఆపరేషన్ సింధూర్ తర్వాత వాళ్ళు చేసినటువంటి ఏవైతే డ్రోన్ అటాక్స్ ఉన్నాయో సో దాన్ని మళ్ళీ ఎలాంటివి ఎప్పుడైనా జరిగితే వాటిని తిప్పుకోవడం కోసం చేస్తాను. డ్రోన్ స్క్వాడ్రన్ పర్యవేక్షించేందుకు బిఎస్ఎఫ్ ఏ కేంద్రం ఆధ్వర్యంలో ఇది పనిచేస్తుంది? ఓకే, ఢిల్లీ నార్త్, అమృత్సర్ ఈస్టా, చండీగఢ్ పశ్చిమ కమాండ్, జైపూర్ సెంట్రల్ కమాండ్ అంటే చండీగఢ్ వెస్ట్ కమాండ్ అండి ఇది యాక్చువల్లీ. ఓకేనా, చూడండి చండీగఢ్ వెస్ట్ కమాండ్ నుంచి అనమాట డ్రోన్ స్క్వాడ్రన్ చండీగఢ్లో మనకి బిఎస్ఎఫ్ పశ్చిమ కమాండ్ ప్రధాన కేంద్రం ఆధ్వర్యంలో పనిచేస్తుంది. ఇంకా మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తాను చూడండి. భారత్ పాక్ సరిహద్దుల్లో డ్రోన్ స్క్వాడ్రన్ ఏర్పాటు చేస్తుంది అనమాట. ఓకే, మరి చాలా ఇంపార్టెంట్, ఆపరేషన్ సింధూర్ నుంచి నేర్చుకున్న గుణపాఠాల నేపథ్యంలో మానవ రహిత వైమానిక వాహకాలను డ్రోన్ దాడులను తిప్పికొట్టేందుకు చేపట్టిన పటిష్టమైన చర్యల భాగంగా ఈ స్క్వాడ్రన్ ఏర్పాటుకు బీఎస్ఎఫ్ అధికారులు చర్యలు తీసుకుంటున్నారు.
నిర్దిష్టమైన సరిహద్దు పోస్టుల వద్ద దీని స్థావరాలను ఏర్పాటు చేస్తారు. ఈ డ్రోన్ల సరిహద్దు వెంబడి నిఘా ఉంచడంతో పాటు శత్రుసేనల యొక్క కదలికలను గమనించడం, దాడుల్లో పాల్గొనడం లాంటివి చేస్తారంట. యాక్చువల్లీ ప్రత్యేకంగా శిక్షణ పొందినటువంటి సిబ్బంది ఎవరైతే ఉంటారో, అంటే మోస్ట్ ఎక్స్పీరియన్స్డ్ స్టాఫ్ ఎవరైతే ఉంటారో వాళ్ళు అనమాట అక్కడ పెడతారంట. ఓకే, చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ అండి, యునెస్కో నుంచి అమెరికా ఇటీవల ఏ కారణంతో వైదొలిగింది? ఇది మూడోసారి అండి యాక్చువల్లీ యునెస్కో నుంచి అమెరికా వెళ్ళిపోవడం. 2016లో కూడా ఒకసారి వెళ్ళిపోయింది అనమాట. యునెస్కో అంటే ఏంటి? United Nations Educational Scientific and Cultural Organization అనమాట. మరి ఆర్థిక కారణాల వల్ల వెళ్ళిపోయిందా, యునెస్కోలో కరప్షన్ ఉండడం వల్ల వెళ్ళిపోయిందా, యునెస్కోలో ఇజ్రాయెల్ వ్యతిరేక విధానాల వల్ల వెళ్ళిపోయిందా, లేదా యునెస్కో కార్యాలయాన్ని వేరే దేశానికి మార్చినందువల్ల అంటే ఇజ్రాయెల్ వ్యతిరేక విధానాలు అనేవి యునెస్కోలో ఉన్నాయని చెప్పేసి వెళ్ళిపోయింది అనమాట. ఓకే, మరి తీసుకుంటే అమెరికా తీసుకున్న తాజా యునెస్కో నుంచి వైదొలిగే నిర్ణయం ఎప్పటి నుంచి అమల్లోకి వస్తుందంట? మరి ఇది కూడా ఇంపార్టెంట్. ఇక్కడ రెండు క్వశ్చన్స్ చేసేస్తున్నాను మీకు ఒక్కొక్కటి కూడాను. ఓకే, 2024, 25, 26 డిసెంబర్, 27 జనవరి అండి. 2026 డిసెంబర్ నుంచి ఇది అమల్లోకి వస్తుంది అనమాట, యునెస్కో నుంచి బయటకు వెళ్ళిపోవడం అనేది. ఓకేనా? చూడండి, ఐక్యరాజ్య సమితి యొక్క ఏదైతే అసోసియేటెడ్ ఆర్గనైజేషన్ ఉందో యునెస్కో నుంచి వెళ్ళిపోతున్నట్టు మంగళవారం ప్రకటించింది. సంస్థ ప్రదర్శిస్తున్న ఇజ్రాయెల్ వ్యతిరేకత కారణంగానే చేరిన రెండేళ్లకే మేము వెళ్ళిపోతున్నామని చెప్పింది అనమాట. గత నవంబర్లో జరిగిన ఎన్నికల్లో అమెరికన్లు ఏ విలువల కోసం ఓటేస్తారో వాటికి భిన్నంగా ఓకే సాంస్కృతిక సామాజిక విషయాలకు మద్దతు తెలుపుతున్న యునెస్కో నుంచి అమెరికా వైదొలగాలని చెప్పేసి డొనాల్డ్ ట్రంప్ డిసైడ్ అయ్యారనమాట. ప్యారిస్లో ఉంది ఇది యునెస్కో మనకి, ఇది మూడోసారి అనమాట యాక్చువల్లీ. ఓకే, మనకి 2017లో ఒకసారి వెళ్ళిపోయారండి. 2016లో ట్రంప్ ఒకసారి ప్రెసిడెంట్ అయిన తర్వాత 2017లో ఒకసారి వెళ్ళిపోయారు వీళ్ళు. ఓకే, చాలా చాలా ఇంపార్టెంట్. రైట్, నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామండి. భారత్ మాల్దీవులు చేసిన తాజా మత్స్య ఒప్పందం ద్వారా ప్రధానంగా ఏ ప్రయోజనం కలుగుతుంది? ఇండియాకి మాల్దీవ్స్కి ఒక ఫిషరీ అగ్రిమెంట్ అనేది జరిగింది కదా, మనం చూసామన్నమాట. మరి మాల్దీవుల్లో కొత్త వాణిజ్య కేంద్రాల నిర్మాణమా, భారత్కి మాల్దీవుల భూసేకరణ హక్కు, మాల్దీవుల చేపల ప్రాసెసింగ్ సామర్థ్యం పెరుగుదల మరియు టోనా చేపల వనరుల వినియోగం, భారత మత్స్యకారుల కోసం ఉచిత రవాణా ఏర్పాటు. ఏంటి అంటే మాల్దీవుల చేపల యొక్క ప్రాసెసింగ్ సామర్థ్యం మరియు టోనా ఫిష్ ఏదైతే ఉంటుందో దాని యొక్క వనరుల వినియోగం కోసం అనమాట. ఇది యాక్చువల్లీ జరిగింది agreement between India and Maldives అనమాట. ఓకే, మనం చెప్పుకున్నాం దాదాపు 4,300 కోట్లు రుణం కూడా ఇవ్వడం జరిగింది మాల్దీవ్స్కి. అలాగే 40% వార్షిక రుణంలో ఓకే వాళ్ళకనమాట డిస్కౌంట్ ఇన్ the sense percentage కూడా తగ్గించారనమాట. వాళ్ళు సంవత్సరం సంవత్సరం భారతదేశానికి ఏదైతే కట్టాలో అందులో 40% వరకు కడితే చాలని చెప్పేసి, అంటే 40% తగ్గించి కట్టొచ్చు అని చెప్పేసి చెప్పారు. మత్స్య ఉత్పత్తుల విషయంలో పరస్పరం సహకరించుకోవడానికి ఒప్పందంపై భారత్ మాల్దీవులు సైన్ చేసండి. మాల్దీవుల చేపల ప్రాసెసింగ్ సామర్థ్యాన్ని, టోనా ఓకే ఫిష్ పట్టుకోవడంలో స్థిరత్వాన్ని సాధించేందుకు అది ఉపయోగపడుతుందంట. మాల్దీవులు ఏదైతే టోనా ఫిష్ దొరుకుతుందో దాన్ని పట్టుకోవడం కోసం యూజ్ అవుతుంది అనమాట ఇది యాక్చువల్లీ ఫిషరింగ్ సెక్టర్. హిందూ మహాసముద్రంలో లోతైన ప్రాంతాల్లో మత్స్య సంపదను చేరేందుకు భారత జాలర్లకు వీలవుతుంది, ఈజీగా ఉంటుంది. ఏదైతే మనకి హిందూ మహాసముద్రంలోకి ఎవరైతే జాలర్లు వెళ్తున్నారో వాళ్ళకి కూడా ఉపయోగకరంగా ఉండడం కోసం అగ్రిమెంట్ చేసుకున్నారు. ప్రధాని నరేంద్ర మోదీ మాల్దీవుల పర్యటనలో భాగంగా కుదిరిన 6 ఒప్పందాలు ఇది కూడా ఒకటి. మొత్తం 6 అగ్రిమెంట్స్ జరిగాయండి, ఆరిట్లో ఇది ఒకటి. మత్స్య సాగును పటిష్టం చేయడం, వనరుల సమర్థ నిర్వహణ, మత్స్య అనుకూల వ్యవస్థలు అభివృద్ధి చేయడం కూడా దీని యొక్క లక్ష్యం. చాలా ఇంపార్టెంట్. మాల్దీవ్స్ మీద ఈసారి క్వశ్చన్ రావచ్చు అనమాట. మత్స్య ఉత్పత్తుల్లో సహకార ఒప్పందం భారత్ మరియు మాల్దీవ్స్ మధ్య ఎన్ని ఒప్పందాల్లో ఒకటని అడిగారు. ఇక్కడ ఆల్రెడీ చెప్తాను, 6 ఒప్పందాలు జరిగాయి మనకి. 6లో మత్స్య ఒప్పందం ఒకటి అనమాట యాక్చువల్లీ. ఓకే, ఫిషరింగ్ సెక్టర్ మీద ఒకటి జరిగింది. ఓకే, నేను మీకు మోస్ట్లీ బైలింగ్వల్ కూడా ట్రై చేస్తానండి, బైలింగ్వల్లో కూడా కంటెంట్ ఇవ్వడానికి ట్రై చేస్తాను. ఓకేనా, రైట్. నెక్స్ట్ అండి, గ్లోబల్ లీడర్ సర్వే ప్రకారం అత్యంత విశ్వసనీయ నేతగా ఎవరు మొదటి స్థానంలో ఉన్నారంట? ఓకేనండి, మోస్ట్ ట్రస్టెడ్ లీడర్ అనమాట. ప్రపంచంలోనే అత్యంత విశ్వసనీయ నేతగా ఎవరిని పెట్టుకున్నారంటే గ్లోబల్ లీడర్ సర్వే ప్రకారం Javier Milei, Lee Jae Myung, Narendra Modi and Mark Carney అండి. నరేంద్ర మోదీ మన Prime Minister of India వచ్చారనమాట. మరి ఇక్కడ తీసుకుంటే మార్నింగ్ కన్సల్ట్ సంస్థ నిర్వహించిన గ్లోబల్ లీడర్ సర్వేలో ప్రధాని నరేంద్ర మోదీ 75% మద్దతు వచ్చిందంట. 75% సపోర్ట్తో ఈయన టాప్లో ఉన్నారు నరేంద్ర మోదీ. ఓకే, మరి గ్లోబల్ లీడర్ సర్వేలో అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఏ పొజిషన్లో ఉన్నారంట? 5th, 8th, 4th, 7th అండి. 44%తో ఈయనకి 8వ పొజిషన్ వచ్చిందండి ట్రంప్కి. సో 44% అంటే 4 + 4 కలిపితే 8, అలా గుర్తుపెట్టుకోవచ్చు మీరు, అవసరం లేదు, జస్ట్ క్యాజువల్గా చెప్పాను మీకు. ఓకే, సో డొనాల్డ్ ట్రంప్ 44% మద్దతుతో గ్లోబల్ లీడర్ సర్వేలో 8వ స్థానంలో నిలిచాడంట. 8th పొజిషన్లో ఉన్నాడు డొనాల్డ్ ట్రంప్. ఓకే, మన Prime Minister వచ్చేసి ఫస్ట్ పొజిషన్ ఉన్నారు. ప్రధాని మోదీ మరో ఘనత సాధించారు. అమెరికాకు చెందిన మార్నింగ్ కన్సల్ట్ సంస్థ నిర్వహించిన గ్లోబల్ లీడర్ సర్వేలో అత్యంత విశ్వసనీయమైనటువంటి నేతగా నరేంద్ర మోదీ నిలిచారు. మరి ఈ నెల 4th నుంచి 10th వరకు ఓకేనండి సర్వే జరిగింది జూలైలోని. 75% మెంబర్స్ సపోర్ట్ చేశారు దీన్ని. ఓకే, భాజపా నేత అమిత్ మాలవీయ ఎక్స్ వేదికగా పోస్ట్ చేశారనమాట. ఓకే, 59%తో దక్షిణ కొరియా అధ్యక్షుడు లీ చే మ్యూంగ్ రెండో పొజిషన్లో ఉన్నారు. అర్జెంటీనా అధ్యక్షుడు జేవియర్ మిలీ 57, కెనడా అయితే 56 అండి, మార్క్ కార్నీ అనమాట. ఓకే, చాలా important. International Monetary Fund deputy managing director పదవిని గీతా గోపీనాథ్ గారు ఎప్పుడు వదిలిపెడుతున్నారంట? ఐఎంఎఫ్ నుంచి వెళ్ళిపోతున్నారు Geeta Gopinath. July 31, August, September 1 and October 1 అండి. ఆగస్ట్ నెలలో వెళ్ళిపోతున్నారండి గీతా గోపీనాథ్. ఓకే, చాలా ఇంపార్టెంట్. ఈమె గురించి చాలాసార్లు ఎగ్జామ్స్ కూడా వచ్చింది. గీతా గోపీనాథ్ ఆగస్టులో ఐఎంఎఫ్ డిప్యూటీ మేనేజింగ్ డైరెక్టర్ పదవి నుంచి వైదొలుగుతున్నారు. ఇంకొక క్వశ్చన్ చూద్దాం. ఐఎంఎఫ్ ప్రధాన ఆర్థికవేత్తగా బాధ్యతలు చేపట్టిన తొలి మహిళగా గుర్తింపు పొందిన గీతా గోపీనాథ్ అనంతరం ఏ సంస్థలో చేరుతారంట? ఎక్కడ జాయిన్ అవుతారు నెక్స్ట్? వరల్డ్ బ్యాంకా, యూనివర్సిటీ ఆఫ్ ఢిల్లీయా, హార్వర్డ్ విశ్వవిద్యాలయమా, లేదంటే ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ? అంటే హార్వర్డ్ యూనివర్సిటీలో జాయిన్ అవుతున్నారండి నెక్స్ట్. ఓకే, మరి ఐఎంఎఫ్ పదవి నుంచి వెళ్ళిపోయిన తర్వాత సెప్టెంబర్ 1న గీతా గోపీనాథ్ అనమాట ఓకే హార్వర్డ్ విశ్వవిద్యాలయంలో ఆర్థిక శాస్త్రానికి ప్రొఫెసర్ అనమాట. అంటే ఎకనామిక్స్ ప్రొఫెసర్గా జాయిన్ అవుతారు. చాలామంది అండి ఐఎంఎఫ్లోని వరల్డ్ బ్యాంక్లో పనిచేసిన వాళ్ళు అనమాట. తర్వాత పెద్ద పెద్ద యూనివర్సిటీస్ ఏవైతే ఉంటాయో అందులో ప్రొఫెసర్లుగా వెళ్ళిపోతుంటారండి. మరి అంతర్జాతీయ ద్రవ్యనిధి సంస్థల డిప్యూటీ మేనేజింగ్ డైరెక్టర్గా ఉన్న భారత మూలాలున్న ఆర్థికవేత్త గీతా గోపీనాథ్ ఆగస్టులో తన పదవి నుంచి వెళ్ళిపోతున్నారు. మరి గీతా తరగతి పదవి చేపట్టే వ్యక్తి పేరు త్వరలోనే అనౌన్స్ చేస్తామని చెప్పేసి ఐఎంఎఫ్ చీఫ్ క్రిస్టలినా జార్జివా. ఇది ఇంపార్టెంట్ అండి మనకి.
ఐఎంఎఫ్ ప్రెసిడెంట్ ఎవరు ప్రజెంట్ అని అడుగుతారు మనకి ఎగ్జామ్లోని. ఆవిడ ఎవరంటే మనకి క్రిస్టలినా జార్జివా. ఓకేనండి, చాలా ఇంపార్టెంట్. పదవి నుంచి వైదొలిగిన తర్వాత సెప్టెంబర్ 1న తిరిగి ఆమె హార్వర్డ్ విశ్వవిద్యాలయం జాయిన్ అవుతారు. 2019లో అనమాట. ఓకే, జాయిన్ అయ్యారు ఈమె. 2025 ఆగస్టు వరకు ఉంటున్నారు. ఓకేనా, చాలా important. International Monetary Fund and World Bank రెండింటిని కలిపి మనం బ్రెటన్ వుడ్స్ ట్విన్స్ అంటారండి. రెండు కూడా వాషింగ్టన్లోనే ఉన్నాయి. ఐఎంఎఫ్, ప్రపంచ బ్యాంకు, అమెరికా ఫైనాన్స్ మినిస్ట్రీ మూడింటిని కలిపి మనం వాషింగ్టన్ కన్సెన్సస్ అని కూడా పిలుస్తారనమాట. ఓకేనండి. సో ఇవి ఈ వీడియోకి సంబంధించినటువంటి ఇంపార్టెంట్ ఎంసీక్యూస్. ప్రతిరోజు కూడా మీకు డైలీ కరెంట్ అఫైర్స్ ఎంసీక్యూస్ ఉంటాయి. ఈ మంత్లో చాలా పెట్టాను నేను మీకు already. Okay, so next month ఆగస్ట్లో కూడా మీకు చాలా అంటే రెగ్యులర్గా వస్తాయన్నమాట. ఖచ్చితంగా మార్నింగ్ సెక్షన్ మీకు Current affairs వస్తుంది రేపటి నుండి. ఈవినింగ్ సెక్షన్ మీకు ఏదైనా ఒక సబ్జెక్ట్ వస్తుంది. మన యాప్ని డౌన్లోడ్ చేసుకోండి, యూట్యూబ్ ఛానల్ ఫాలో అవ్వండి. ఖచ్చితంగా మీరు అనుకున్న ఎగ్జామ్ ఖచ్చితంగా సాధిస్తారు. మీరు ఏ ఎగ్జామ్ కైనా ప్రిపేర్ అవ్వండి, సెంట్రల్ స్టేట్ ఎగ్జామ్స్ అని కాదు. అక్కడ మీరు రెగ్యులర్గా కన్సిస్టెంట్గా ఫాలో అయితే 100% మీకు జాబ్ వచ్చే విధంగా కంటెంట్ మనం ఇస్తాం. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you so much all of and wish all the best. And download చేసుకోండి మన balu IQ యాప్ని మర్చిపోకుండా. లేదంటే గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్ళి balu IQ అని సెర్చ్ చేస్తే కూడా మీరు యాప్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. అందులో మీకు ఎక్స్ట్రాడినరీ కంటెంట్ అనేది అవైలబుల్లో ఉంది. Thank you.